మధ్య తూర్పు ఆసియా దేశాల్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. యుద్ధ వాతావరణం నెలకొంది. దాడులు ప్రతిదాడులు సాగుతున్నాయి. లెబనాన్కు చెందిన మిలిటెంట్ గ్రూప్ Hezbollah పై Israel విరుచుకుపడుతుంది. భారీగా రాకెట్లను సంధిస్తుంది. మొన్నటి వరకు దాడులతో అట్టుడికింది ప్రాంతం. దాదాపు పద్నాలుగు నెలలుగా మధ్య తూర్పు దేశాలు అగ్నిగుండంగా మారుతూ వచ్చాయి. Israel, గాజా, Lebanon రోజు పరస్పర దాడులకు దిగేవి. గాజాలో హమాస్, Lebanon లో Hezbollah మిలిటెంట్ గ్రూపులను లక్ష్యంగా చేసుకుని Israel మిస్సైళ్లు, రాకెట్లను సంధిస్తూ వచ్చింది. ఈ దాడుల్లో ఈ రెండు గ్రూపులకు చెందిన అధినేతలు, కమాండర్లు హతమయ్యారు. రోజురోజుకు భీకర యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుంది. కాల్పుల విరమణ ఒప్పందాలను ప్రకటించింది. ఐరాస భద్రతా మండలి పదిహేడు వందల ఒకటి తీర్మానాన్ని ఆమోదించింది. దీనిపై Israel Lebanon తో శాంతి కుదిర్చే బాధ్యతను America, ఫ్రాన్స్ తీసుకున్నాయి. శాంతియుత వాతావరణం నెలకొనడానికి మధ్యవర్తిత్వం వహించాయి. ఈ ఒప్పందాలపై Israel, Lebanon దేశాల ప్రతినిధులతో శాంతి చర్చలు జరిపాయి. రెండు వారాలుగా కొనసాగుతూ వస్తున్న ఈ శాంతి చర్చలు కొలికి వచ్చాయి. కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ మేరకు కిందటి నెల ఇరవై ఏడవ తేదీన కాల్పుల విరమణను ప్రకటించాయి కూడా. సరిగ్గా వారం రోజులు కూడా గడవక ముందే ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది Israel. Lebanon పై రాకెట్లను సంధించింది. Hezbollah స్థావరాలపై డజన్ల కొద్ది లాంచర్లను ప్రయోగించింది. ప్రత్యేకించి Lebanon దక్షిణ ప్రాంతంలోని బెర్గౌస్పై భీకర దాడులు చేసింది. ఈ విషయాన్ని Israel డిఫెన్స్ ఫోర్స్ నిర్ధారించింది. తమ భూభాగంపై గల మౌండోవుపై Hezbollah రెండు రాకెట్లను సంధించిందని, దీనికి ప్రతిగా తాము దాడులకు దిగాల్సి వచ్చిందని, కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచిందని వివరించింది. ఇప్పటికీ కాల్పుల విరమణకు తాము కట్టుబడి ఉన్నామని పేర్కొంది.